కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ అభ్యర్థిగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నామినేషన్లు దాఖలు చేశారు. ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యలకు బలమైన పరిష్కారం లభిస్తుందని తెలిపారు. అంతకుముందు గొల్లప్రోలు మండలం చేబ్రోలులోని తన ఇంటి నుంచి పవన్ భారీ ర్యాలీగా నామినేషన్ వేసేందుకు బయలుదేరారు. యువకులు, జనసైనికులు, తెదేపా, భాజపా శ్రేణులు భారీగా జనసేనాని ర్యాలీలో పాల్గొన్నారు. పిఠాపురం పట్టణంలో జనం పోటెత్తారు. మండుటెండను లెక్క చేయకుండా అడుగడుగునా పవన్కు ప్రజలు నీరాజనాలు పలికారు. సాయిబాబా గుడి వద్దకు చేరుకోగానే నామినేషన్కు సమయం మించిపోతుండటంతో ర్యాలీని మధ్యలో ఆపిన పవన్ అక్కడ నుంచి రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకున్నారు.
ఎన్నికలు ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, 2047కి వచ్చే తరానికి చాలా కీలకమైన ఎన్నికలు ఇవి. ఈ కీలకమైన ఎన్నికల్లో జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ రెండు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ముందుకెళ్తా ఉన్నాయి. జనసేన కూడా చాలా బలం పుంజుకుని రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళాం. వర్మ గారు నా కోసం ఆయన సీట్ని త్యాగం చేశారు. మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్కారాలు. ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తున్నాం అది. సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలని అధిరోహించాలని, దానికి నా కృషి ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించబోతుంది. దానికి తార్కాణం నిదర్శనమే ఈ నామినేషన్ వేసే ప్రక్రియ. అలాగే ఏ మీడియానైతే ఈ ప్రభుత్వం నలిపేసిందో ఆ మీడియాకి మేము అండగా ఉంటాం, మీ కష్టాల్లో మేము పాలు పంచుకుంటాం. పెన్షన్ ఇళ్ళకి చేరుద్ది ఖచ్చితంగా. కాకపోతే దీన్ని వాళ్ళు ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈరోజు ఈ 1వ తారీఖు ఇంటికి పెన్షన్లు అందకపోతే దాంట్లో ప్రభుత్వం కుట్ర ఉందని మనం మనస్ఫూర్తిగా నమ్మాలి.